లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలతో ప్రజలను మోసం చేసింది. నడిపెల్లి దివాకర్ రావు. మంచిర్యాల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మోసపూరిత వాగ్దానాలు చేసి మోసం చేసిందని విమర్శించారు. శుక్రవారం లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని 11, 12, 4, 5వ వార్డులో నిర్వహించిన ఇంటింటి ప్రచార కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, టీఆర్ఎస్, ప్రస్తుత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందించామని, ప్రతి ఇంటికి కనీసం ఒక సంక్షేమ పథకం అమలయ్యేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. లక్సెట్టిపేట పట్టణంలో ఇంటిగ్రేటెడ్ ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం చేసి అభివృద్ధి దశలో ఉంచిన ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వానిదేనని పేర్కొన్నారు. అలాగే పట్టణంలోని అన్ని వార్డుల్లో మురికి కాలువలు, వీధి దీపాలు, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ వంటి మౌలిక వసతులు టీఆర్ఎస్ పాలనలోనే అభివృద్ధి చెందాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఎక్కడా నెరవేర్చలేదని ఆరోపించారు. ప్రస్తుతం ప్రజలు కేసీఆర్ పాలనే ఉత్తమమనే నిర్ణయానికి వచ్చారని, మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్నే కోరుకుంటున్నామని దివాకర్ రావు తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ చైర్మన్ నాల్మాస్ కాంతయ్య, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పోడేటి శ్రీనివాస్ గౌడ్, 11, 12, 4, 5 వార్డుల్లో పోటీ చేస్తున్న బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు లక్ష్మీపేటలో మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల సందర్భంలో రావడం జరిగింది. గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు లక్ష్మీపేట మున్సిపాలిటీ సుందరవంతంగా చేశాం, బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం. ఏ ప్రాంతం చూసినా రోడ్లతోటి మొత్తం చేసిన సందర్భాలు, మొత్తం మిషన్ భగీరథ కింద బ్రహ్మాండంగా నీళ్ళు ఇచ్చి గోదావరి నీళ్ళు తాగించాం. రోడ్లు కానీ మరొకటి అన్నీ చేశాం. బ్రహ్మాండంగా హాస్పిటల్ కట్టించాం, బ్రహ్మాండంగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టించాం. ఇవన్నీ ఇటికాల రోడ్డు కానీ ఇవన్నీ చేసిన సందర్భం. తర్వాత గోదావరి రోడ్ అనుకోండి, అశోక్ రోడ్ అనుకోండి, తర్వాత మిగతా పట్టణ రోడ్లు అనుకోండి, అన్నీ మేము చేసాం. ఆనాడు మరి ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో వాగ్దానాలు చేసింది. ఏం వాగ్దానాలు చేసింది? 2000 పెన్షన్ 4000 ఇస్తున్నారు, 4 6000 ఇస్తున్నారు. తర్వాత పెళ్ళైన మహిళలకు 2500 అన్నారు, పెళ్లితో సహా తులం బంగారం అన్నారు. ఇవి ఎవ్వి చేయలేదు, వాళ్ళు ఫెయిల్యూర్ అయిన ప్రభుత్వం. కేసీఆర్ గారు 200 నుంచి 2000 చేసిండు, 500 నుంచి 4000 చేసిండు.
మొదలు పెళ్లికి 51,000, 75,000, 1,00,116 ఇచ్చారు. అంటే కేసీఆర్ పాలనే బాగుంది అనేది దానిలో నిదర్శనం, దాని అనుమానం లేదు. ఈ సందర్భంలో మనం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కేసీఆర్ పాలన బాగుంది కాబట్టి కారు గుర్తుకు ఇక్కడ కాంటాక్ట్ చేసే ప్రతి ఒక్కరికి కారు గుర్తుకు ఓటేస్తే మళ్ళీ కేసీఆర్ పాలన వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు చూస్తున్నారు ఇక్కడ అసలు కాంగ్రెస్ పార్టీకి నాదురు నాలుగు ఏమంటారు పచ్చి ఏదో నాలుగు స్తంభాలు ఆట ఉన్నది, నేను నేను నేను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినీతి, అక్రమాలు, అన్యాయాలు, కొట్టడము, తప్పుడు కేసులు పెట్టడము, బెదిరియడం ఇవన్నీ సహజం నడుస్తుంది. మా పీరులు ఇవన్నీ ఒప్పుకోలేదు. ఎక్కడ చిన్న తప్పు చేస్తే అక్కడ మందలించడం జరిగింది. ఎవరు కూడా తప్పు చేయకుండా మేము కాపాడినాం. ఇప్పుడు ఆయన ఏం చేస్తుంది తెలియదా? ప్రేమ్ సాగర్ అన్ని సందర్భాల్లో డబ్బులు ప్రతి రియల్ ఎస్టేట్ దగ్గర డబ్బులు వసూలు చేసి చెప్పండి. హాస్పిటల్ మేము కడుతున్నామో ఆయన పోజులు పెట్టుకున్నాడు. అంటే ఆయన పెట్టుకునే మేము చేసినాం కదా, 8.5 కోట్లతో మేము హాస్పిటల్ కట్టించాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇలా మంచి ఒక ఆనాడు మా పరిపాలన ఒక మంచి పరిపాలన, ఎక్కడ తప్పుకు తావలేకుండా న్యాయంగా ధర్మంగా చేసినాం. ఇప్పుడు అంతా అవినీతి పాలన అయింది. అక్కడ రేవంత్ రెడ్డి గారు అన్నమాట నిలబెడుతున్నారు, ఇక్కడ ప్రేమ్ సాగర్ అన్నమాట నిలబెడుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ కాంటాక్ట్ చేసే ప్రతి ఒక్కరికి కౌన్సిలర్స్కు కారు గుర్తుకు ఓటేస్తేనే ఈ లక్ష్మీపేట మున్సిపాలిటీ న్యాయంగా ధర్మంగా నీతిగా పనిచేస్తుంది. మరి ఈ సందర్భంలో గతంలో నల్మాస్ కాంతే గారు, పొడేటి శ్రీనివాస్ గౌడ్ గారు ఈ చెప్తున్న చాలా బ్రహ్మాండంగా రోడ్లు చేసినాం, అడుగడుగున రోడ్లు చేసినాం, అంత అభివృద్ధి చేసినాం. మళ్ళీ అదే అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. ఆయనే 9 నెలలు వాళ్ళు గెలిచినాక ఒక సంవత్సరం మున్సిపాలిటీ ఉంది. మేము గతంలో సిస్టమ్ ప్రతి నెల మీటింగు ఆనాడు మేము ఉన్నప్పుడు. మరి ప్రేమ్ సార్ గెలిచినాక 12 నెలల్లో 3 మీటింగులు పెట్టిండ్రు. ఇది ఎక్కడేమండి? రూల్ ప్రకారం ప్రతి నెల మీటింగ్ పెట్టాలి, మున్సిపాలిటీ మీటింగు. 12 నెలల్లో కేవలం 3 మీటింగులు అంటే ఎక్కడ సమస్యను అవగాహన చేస్తున్నట్టు? తప్పుగా చెప్పండి. 81 నేను కౌన్సిలర్. మా సిస్టమ్ మున్సిపల్ సిస్టమ్ ప్రతి నెల మీటింగ్ పెట్టాలి, ప్రతి నెల మీటింగ్ పెట్టాలి. ఇక ఏడాదిలో 3 పెట్టిందంటే ఇక ఆయన ప్రజాస్వామ్యం మీద ఏమి పట్టు ఉంది, సమస్య మీద పట్టు ఉంటుంది చెప్పండి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మంచి పరిపాలన ఉండాలి. మళ్ళీ కేసీఆర్ పాలన అంటే ఖచ్చితంగా కారు గుర్తుకు కౌన్సిలర్ అందరికీ గెలిపాలని కోరుకుంటున్నాను.
లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని 11, 12, 4, 5 వార్డులలో మరి ఇంటింటా ప్రచారం, మరి ఈ ప్రచారంలో పాల్గొన్నటువంటి మా మహిళా సోదరిమణులకు, మైనార్టీ సోదర సోదరిమణులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మాపై నమ్మకం ఉంచి మరి మా వెంట నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు కృతజ్ఞతాభివందనములు. మరి ఈనాడు లక్షెట్టిపేట మున్సిపాలిటీలో గత 5 సంవత్సరాల క్రితం మున్సిపాలిటీలో నేను వైస్ చైర్మన్గా, చైర్మన్ కాంతయ్య గారిగా మరి గౌరవ పెద్దలు దివాకర్ రావు గారు ఆనాడు నియమించిన సందర్భంగా లక్షెట్టిపేటలో మాతోని వీలైనంత వరకు దాదాపు లక్షెట్టిపేటలో 70-80% అన్ని చోట్ల సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, స్తంభాలు కానివ్వండి, అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ప్రతి ఇంటికి కూడా ఒక సంక్షేమ పథకాన్ని కేసీఆర్ ప్రభుత్వం గతంలో ఇచ్చింది. ఏది ఏమైనప్పటికీ మరి మొన్నటికి మొన్న 2 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎలాంటి వాగ్దానాలను నెరవేర్చలేదు. దానికి అనుగుణంగా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ మరి రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలలో అందరూ కూడా కారు గుర్తుకు ఓటేస్తామని గెలిపిస్తామని చెప్తున్నందుకు మాకంతా కూడా సంతోషంగా ఉంది. ఏదేమైనా అన్ని వేళల ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల యొక్క కష్ట సుఖాల్లో పాల్గొంచుకొని మరి ఈ యొక్క రాబోయే 2-3 సంవత్సరాలలో ప్రజలకు రావాల్సినటువంటి హక్కుల కోసము మరి మేమందరం పోరాటం చేసి వారి హక్కులను సాధించడకు మేమంతా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా నేను ఒక 2 విషయాలు చెప్పాలి. నిన్న 5వ వార్డులో ఒక సభ్యుడు, ఒక మిత్రుడు కొన్ని విషయాలు చెప్పాడు. మరి ఆ మిత్రుడికి కనీసం 5వ వార్డులో హద్దులు ఎంతవరకు ఉన్నాయి, 5వ వార్డు పరిమితి ఎంతవరకు కూడా ఉన్నదో తెలియదు. అభివృద్ధి అంటేనే 5వ వార్డు, 5వ వార్డు అంటేనే అభివృద్ధి అని చేసి చూపించినటువంటి ఘనత ఈ పొడేటి సినాకు ఉంది. మరి అతడు చెప్పాడు 5వ వార్డులో అభివృద్ధి జరగలేదని. 5వ వార్డులో అభివృద్ధి ఎక్కడ జరిగిందో జరగలేదో ఆ మిత్రుడు వస్తే నేను ప్రత్యక్షంగా కూడా తీసుకుపోయి చూపించడానికి సిద్ధంగా ఉన్నాను. మరి గతంలో మరి అంతకన్నా ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఎక్కడైతే మరి ఆనాడు కూడా 2001లో ప్లాట్లు ఇచ్చినాం, ఏదైతే మేము తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు. మరియు అంతేకాదు ప్రభుత్వ ఆసుపత్రిని కూడా లక్షెట్టిపేటలో నిర్మాణం చేయాలని చెప్పేసి ఇదే ఎమ్మెల్యే గారిని మేము పట్టుబట్టి మరి ఆసుపత్రి నిర్మాణం చేస్తే ఆ ఆసుపత్రి కూడా ఏదో వాళ్ళు నిర్మాణం చేసినామని చెప్పేసి నిన్న ఆ యొక్క మిత్రుడు చెప్తాడు. ఆసుపత్రి నిర్మాణం అది కేవలం బీఆర్ఎస్ పార్టీ, అందులో లక్షెట్టిపేట ఉన్నటువంటి మా యొక్క కృషి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తప్పకుండా తెలియజేస్తున్నాం. ఇంకా అదే కాదు, లక్షెట్టిపేటలో రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా ఇంటింటికి తిరిగి ప్రతి రోడ్డును ప్రతి నారిని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. రేపు 11 తారీఖు నాడు రాబోయే ఎన్నికల్లో అందరూ కారు గుర్తుకు వేసి అందరూ కారు గుర్తు బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.